నింబక దళమును స్వీకరించినంత మాత్రమును పొందుతారు. ఎలా పొందుతారంటే వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః, వాణీ బ్రహ్మదేవాభ్యాం నమః, పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః, లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, లక్ష్మీనారాయణాభ్యా నమః, వాణీ బ్రహ్మదేవాభ్యా నమః అని చెప్పి త్రిమూర్తులను త్రిమాతలను సృష్టి స్థితిలయకారులైన ఈ ముమ్మూర్తులను స్మరణ చేస్తూ, త్రిమాతలను స్మరణ చేస్తూ, త్రిమూర్తులను త్రిమాతలను స్మరణ చేసి ఎవరైతే ఈ నింబక దళమును స్వీకరిస్తారో అట్టివారికి ఇది సిద్ధిస్తుంది. భక్తి భావనతో ఎవరైతే ఇది స్వీకరిస్తారో అట్టివారికి శతాయుర్వజ్రదేహాయ వాణి బ్రహ్మదేవులను, లక్ష్మీనారాయణులను, పార్వతీ పరమేశ్వరును, సమస్త దేవతాగణములకు నమస్కారం చేసి.